సెల్ఫ్ రెస్పెక్ట్, ప్రతి ఒక్కరికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, దాన్ని మనం అలవర్చుకోవాలి. అంతేగాని ప్రతిదానికి పోయి బెగ్గింగ్ చేసుకోవడం, అలాగే అడుక్కోవడం ఇవి మానాలి. అప్పుడే మనం ఒక వ్యక్తి నడిచిపోతూ ఉంటే హానెస్ట్ పర్సన్ అయితే, నేను పాండిచ్చేరి యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు బీచ్ దగ్గర ఒక జడ్జి నడిచిపోతూ ఉంటే మా గైడు ప్రొఫెసర్ సంబంధం, ఆయన చాలా హానెస్ట్ పర్సను, ఆయన అక్కడి నుంచే నమస్కారం పెట్టేవాడు. అలాంటి తత్వం రావాలి అంటే నువ్వు హానెస్ట్గా బతకాలి. You having self respect, automatically respect will come. No need to go anywhere and you can beg. అంతే, ప్రతి ఒక్కటి నీతివంతమైన జీవితం మనం ఉన్నట్లయితే everything will come to us. Self respect is the main booming of every individual. దాన్ని చంపుకొని ఎవరు చేయరు. కానీ ఈనాటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే లంచగొండితనాలకు అలవాటు పడి ఉన్నారో, అధికార దుర్వినియోగానికి అలవాటు పడి ఉన్నారో, వాళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండదు, ఏమీ ఉండదు. ఏదైతే ఏం లే, ఏ ఎండక ఆ గొడుగు అన్నట్టు అలాగ పోతున్న మన సభ్య సమాజం మారాల్సిన అవసరం ఎంతో ఉంది.